నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఫోటో వశీకరణ, మీరు కావాలనుకున్న వారిని, మీ కంటికి నచ్చిన వారిని ఈ ఫోటో వశీకరణ ద్వారా ఒకటిగా చేయవచ్చు. ఎలాంటి వారైనా సరే మీ మాట కాదు అనరు. ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, అలాగే భార్యాభర్తలు అయితే కొన్ని అక్రమ సంబంధాలు పెట్టుకొని మీతో దూరంగా ఉన్నట్లయితే వారిని మీ మాట వినేటట్టు చేసుకోవచ్చు. అలాగే ప్రేమికులైతే కొన్ని కారణాల వల్ల ప్రేమించుకొని విడిపోయినట్లయితే వాళ్ళని ఫోటో పేర్ల ద్వారా వశీకరణం అనేది చేస్తారు. ఈ వశీకరణం చేసేటప్పుడు కొన్ని రోజులు నియమ నిబంధనలు పాటించి మీరు కోరుకున్న వ్యక్తిని మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే ముందొచ్చే వీడియోలో మీకు చేతబడి, శత్రువు నాశనం, శత్రువు మరణం, అలాగే నరదిష్టి, భూమి విషయాల్లో కానీ ఎలాంటి గొడవలు, అలాగే రావాల్సిన డబ్బు రాకపోవడం, పిల్లలు మాట వినకపోవడం, మరెన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే స్క్రీన్పై కనబడుతున్నటువంటి అనే నెంబర్కి సంప్రదించండి. మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. మీరు కానీ మా యొక్క వీడియోను ముందుగా చూస్తున్నట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ముందొచ్చే వీడియోలో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలైనా సరే గురుగారిని అడిగి మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి.